ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2014లో నిర్మిస్తే గ్రౌండ్ ఫ్లోర్లో శాంక్షన్ అయిన కట్టేసి ఉన్న ఇళ్ళు కూడా క్యాన్సిల్ చేసి వాళ్ళ సొంత మనుషులకు ఇచ్చుకున్న చాలామంది ఉన్నారు. ఈరోజు చాలామంది మా టీడీపీ నాయకులు అని చెప్పి, టీడీపీ కార్యకర్తలు అని చెప్పి, వాళ్ళు పాప ఎటువంటి సంబంధం లేకపోయినా వాళ్ళ పేదలు, వాళ్ళ వెనక ఎటువంటి సపోర్టు లేదని చెప్పి వాళ్ళు ఇళ్ళు క్యాన్సిల్ చేసి వైసీపీ కార్యకర్తలకు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ నాయకులు. కానీ ఈరోజు దాన్ని మార్చాలనే ఉద్దేశంతో మా మీద అపోహలు వేస్తున్నారు. ఏంటి, రేపు కనుక మీరు 10వ తారీఖు లోపల కనుక మీరు G+ తీసుకోకపోతే మీ ఇల్లు క్యాన్సిల్ అవుతాయంట. నా డివిజన్లో ఒక పేద పాపం భర్త చనిపోయాడు, ఆమెకు గ్రౌండ్ ఫ్లోర్ కట్టేసి ఉంది, శాంక్షన్ అయింది, అంతా ఉంది. కానీ ఆమె ఇల్లు ఆమె వెనక సపోర్ట్ లేదు, ఎటువంటి రాజకీయ సపోర్ట్ లేదని చెప్పి ఆమె ఇల్లు క్యాన్సిల్ చేసి మీరు వైసీపీ నాయకులకి ఇచ్చుకున్నారా లేదా? మిమ్మల్ని 50,000 ఓట్లతో ప్రజలు ఓడిపించారు. కానీ ఇప్పుడు మా కొల్లు రవీంద్ర గారు అలాంటి పేదలకు ఎటువంటి వాళ్ళకి కూడా మేము ఎటువంటి వాళ్ళకి ఒక్క ఫ్లాట్ కూడా తొలగించలేదండి. ఎవరికైతే కేటాయించారో వాళ్ళు ఎవరికి కూడా ఒక్క ఫ్లాట్ కూడా మేము తొలగించలేదు. పైగా మొన్న గోసంఘం కంప్లీట్ అయిపోయింది, రుద్రవరంలో పెండింగ్ ఉన్నాయి కూడా మొన్న కొల్లు రవీంద్ర గారు రిజిస్ట్రేషన్ చేయించారు దగ్గరుండి. వాళ్ళు వైసీపీ అని చూడలేదు, పార్టీ చూడలేదు, తెలుగుదేశం చూడలేదు, ఎవరికైతే మీరు కేటాయించి ఉన్నాయో వాళ్ళకే రిజిస్ట్రేషన్ చేశామండి. సింగిల్ బెడ్రూమ్ మొన్న జస్ట్ ఒక నెల కింద వరుసగా రోజుకి 10 చొప్పున రిజిస్టర్ చేసాము. వాళ్ళు ఏంటంటే అక్కడ మౌలిక సదుపాయాలు G+3 ప్లేస్లో మౌలిక సదుపాయాలు, డ్రైనేజీ, మౌలిక సదుపాయాలు అంటే డ్రైనేజీ, రోడ్లు, కరెంటు అన్నీ సమకూర్చారు. అది వాడకపోతే ఏమవుతాయండి? అన్నీ పాడైపోతాయి. మళ్ళీ ప్రభుత్వానికి మళ్ళీ ఆర్థికంగా మళ్ళీ ఇంకా ఎక్కువ పెట్టుబడి పోతుంది. అలాంటిది అక్కడ ఒక మహానగరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఎందుకంటే అక్కడ చాలామంది Machilipatnamలో అద్దెకు ఉంటూ ఇక్కడే ఉంటూ అక్కడ 3,000 రూపాయలకి 2,000 రూపాయలకి అద్దెలు ఇచ్చుకుంటున్నారండి. అద్దెలకి రాకపోతే ఖాళీగా వదిలేస్తున్నారు. ఖాళీగా వదిలేయడం వల్ల ఏమవుతుందండి? పంపులు పాడైపోతున్నాయి, బాత్రూమ్స్ పాడైపోతున్నాయి. మీకు తెలుసు కదా, పై ఫ్లోర్ వాడు వాడతాడు, కింద ఫ్లోర్కి వచ్చి ఆగుద్ది, అక్కడ పాడైపోతున్నాయి. అలా ఉద్దేశంతో ఏం చెప్పారంటే కమిషనర్ మా మంత్రివర్యులు గారు, అలా పాడైపోతున్నాయి కాబట్టి మీరు ఆక్యుపేట్ చేసుకోండి, గోసంఘంలో ఏదైతే పెండింగ్లు ఉన్నాయో అవన్నీ మీరు ఆక్యుపేట్ చేసుకోండి 10/8 లోపల అని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. అదేం తప్పండి చెప్పండి? మీరు భూతద్దంలో పెట్టి చూస్తున్నారు ఈ నాయకులు. ఇంకొకటండి, ఈ పశువుల మీద నేను కళ్ళతో చూసి చెప్తున్నా సార్ ప్రజలు, మన Machilipatnam ప్రజలకి. ఈ ఆంధ్ర హాస్పిటల్కి వెళ్ళే రూట్లో ప్రేమ్ గారు హాస్పిటల్ దగ్గరికి ఒక తీసుకెళ్తుంటే మొత్తం అక్కడ గేదెలు అండి, ఆవులు కూడా గేదెలు అడ్డుపడిపోతే అంబులెన్స్కి 5 మినిట్స్ దాన్ని క్లియర్ చేయడానికి కరెక్ట్గా స్ట్రెచర్ మీద పడుకోబెట్టారని చనిపోయాడండి అతను, సలీం, అబ్దుల్ సలీం అని అతను. నేను కళ్ళతో చూశానండి. ఎందుకంటే గేదెల ఆవుల వల్ల ఆ ప్లేస్లో మన కుటుంబీకులు ఉండకూడదని మేము కోరుకుంటూ కొల్లు రవీంద్ర గారు ఏం చేశారంటే, అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి ఈ ఆవులు గేదెల వల్ల. కానీ ఈ ఆవులు కన్నా గేదెలు నైట్ పూట ఆ చీకటిలో బ్లాక్ ఉండటం వల్ల, కనపడిపోవడం వల్ల ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దయచేసి గేదెల యజమానులు కూడా ఆలోచించాలి, ఆ ప్లేస్లో మనం ఉంటే ఎలాగా అనేది. అలా చాలామంది యాక్సిడెంట్ రూపంలో కానీ అలా లేటు హాస్పిటల్కి వెళ్ళే టైంలో లేట్ అవ్వడం వల్ల చనిపోతున్నారు చాలామంది. ఆ ఉద్దేశంతో 50 ఎకరాలు మరి కొల్లు రవీంద్ర గారు మరి ఎంత అభివృద్ధి సంవత్సరమేనండి అయింది, ఈరోజు సంవత్సరం 3 నెలలు అవుతుంది మా ప్రభుత్వం వచ్చి, కానీ ఎటువంటి అభివృద్ధులు చేస్తున్నారు చూసారా మీరు?
వాళ్ళకి ఏం తెలియట్లేదు. ఈ వైసీపీ నాయకులకి అసలు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఏదో ఒకటి బురద చల్లాలి ప్రజలకి, ఆ ఉద్దేశంతోనే వాళ్ళు ప్రతిదీ బురద చల్లుతున్నారండి. కానీ మీరు ఎవరు ఈ గేదెలు ఆవులు యజమానులు ఎవరు మీరు అపోహ పెట్టుకోమండి. 50 ఎకరాలలో అసలు చాలా బ్యూటిఫుల్ చూడటానికి కూడా ఆవులు నిజంగా ఇక్కడ ప్లేస్ కన్నా అక్కడ వాతావరణంలో హ్యాపీగా ఉంటాయండి. ఎందుకంటే అక్కడ వచ్చే యాత్రికులు ఉన్నారు చూసారా, అక్కడ మీకు తెలిసే ఉంటుంది శ్రీశైలంలో ఆవులు శాల గోశాల అని ఒకటి ఉంటుంది. ప్రతి వాళ్ళు వెళ్ళి 50 రూపాయలు గడ్డి కట్ట కొనుక్కుని అట్లా ఆవులకి పెట్టొస్తారు. అలాగే మన మంగినపూడి బీచ్కి వచ్చిన యాత్రికులు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా అలా ప్రతిదీ ఆ ఆవులకి ప్రసాదం రూపంలో పెట్టుకుంటారు, పూజలు చేసుకుంటారు. చాలా నిదానంగా నిదానంగా ఏదైనా వెంటనే ఏది కూడా ప్లేస్ మార్పు అలవాటు పడవండి. నిదానంగా అలవాటు పడితే ఏ ఆవు. ఇంకొకటి అంటే స్పాజ్ పెన్షన్లు అండి. ఇదివరకు మీకు తెలుసు, సంవత్సరానికి ఒకసారి ఎప్పుడో పట్టించుకునేవాళ్ళు. ఈరోజు ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుని చనిపోయాడో దాన్ని స్పాజ్ పెన్షన్ అంటారండి. ఈరోజు ఇమీడియట్లీ Machilipatnamలో 260 స్పాజ్ పెన్షన్ శాంక్షన్ చేశారండి. దాన్ని గత నెలలోనే 12వ తారీఖు ఇద్దామని చెప్పి మినిస్టర్ గారి చేతుల మీద గారు ఇద్దామని చెప్పి శాంక్షన్ అయినాయి. కానీ కొన్ని పైనుంచి అనివార్య కారణం వల్ల అది ఆగడం జరిగింది. ఈ నెల 1వ తారీఖు నాడు ఎట్టి పరిస్థితులు మీ స్పాజ్ పెన్షన్ అందరూ కూడా అందజేస్తారండి. దానికి మా కొల్లూరు మా వార్డు నుంచి కూడా మా kolluravindra గారికి, ఆ చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి మేము మా వార్డు తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గేదెలు, ఆవులు వీటి సమస్య మనం ఇటీవలే చూసాం. ఏ కారణం వల్ల అయితేనేమి అనేక మంది యాక్సిడెంట్లకి గేదెలు ముఖ్యంగా రాత్రిపూట ఎక్కడైతే తారు రోడ్డు ఉంటుందో నల్లగా కరెంట్ లైట్ కనుక లేకపోతే గబుక్కుని వయసు ముదిరిన వాళ్ళకి కనపడదు రాత్రిపూట, అట్లా యాక్సిడెంట్లు అవుతాయి. అదేవిధంగా ఆవులు మరి ఎంతో పవిత్రమైనటువంటి గోసంతతి, చాలామంది నిర్లక్ష్యం వల్ల రోడ్ల మీద వదిలేస్తున్నారు. రోడ్ల మీద పళ్ళ దుకాణాలు ఉన్నాయి. ఆ పళ్ళ దుకాణాల దగ్గరికి అవి పళ్ళ కోసం వెళ్ళటం కొంతమంది అలవాటు చేస్తున్నారు. ఏదో దెబ్బతిన్నా కొంతమంది వెళ్తే ఆ గెలను పట్టుకోబోతున్నాయి, పట్టుకోపోతే వాడు కర్రబుచ్చుకుని బాదేటప్పటికి ఇది కంగారు పడి రెండు కాళ్ళు ఎత్తేసి పారిపోతుంది. పారిపోవటానికి ప్రయత్నం చేసేటప్పటికి హెవీ ట్రాఫిక్ ఉన్నప్పుడు ఆ స్కూటర్ మీద పడిపోవటం ఇత్యాది కారణాలతో మరి యాక్సిడెంట్లు గురవుతూ ఇటీవల కాలంలో ముగ్గురు నలుగురు మంది దీన్ని చచ్చిపోవటం కూడా జరిగింది. దీన్ని ఈ రోడ్ల మీద ఈ జంతు సంచారాన్ని ఏ విధంగా అరికట్టాలనేది ఇటీవలే గో సంరక్షణ సంఘం అని ఒక కమిటీ వేశారు మంత్రి గారి ఆధ్వర్యంలో. వేసి వాళ్ళందరినీ మీటింగ్ కూడా జరిగింది. ఇమీడియట్గా గేదెలనేమో బందుల దొడ్లో పెట్టేయటం, దానికి పెనాల్టీ వేయటం. కానీ గేదెలను ఏం చేస్తారంటే ఇమీడియట్గా ఫైన్ కట్టేసి విడిపించుకెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ పాలు ఇస్తాయి. ఈ గో సంతతిలో 100కి 80 నుంచి 90% పాలు ఇచ్చేవి కాదు.
కానీ వీటి అన్నీ రోడ్డు మీద వదిలేస్తున్నారు. దయచేసి ఆ సంరక్షకులు ఎవరైతే గో యజమానులు ఉండారో మీరు జాగ్రత్త పడండి. ఒక వారం రోజులోనే మరి మార్కెట్ యార్డ్లో ఒక కంచెలాగా ఏర్పాటు చేసి ఈ గోవులన్నింటిని అక్కడ పెడతాం జరుగుతుంది. అదేవిధంగా గేదెలను తీసుకెళ్ళి బందుల దొడ్లో పెట్టడం జరుగుతుంది. అందుకని మీ గేదెలను కానీ మీకు ఆవుల్ని కానీ జాగ్రత్త చేసుకోమని అందరికీ విన్నవిస్తూ.
నమస్కారం. ఈ మధ్యకాలంలో బందర్లో జరుగుతున్న అభివృద్ధి చూసి ఇంకా ఏ టాపిక్ మాట్లాడాలో తెలియక జరుగుతున్న వాటిని కూడా జరగలేదని సృష్టించి కొంతమంది చాలా అవాకులు చవాకులు పేలుతున్నారు. వాడందరికీ సమాధానం ఏంటంటే, ఒకసారి మీరు ఆలోచించుకోండి, 2014లో కన్స్ట్రక్షన్ పూర్తయిన ఇల్లు మీకు మనసొప్పక ఇవ్వకుండా ఇప్పుడు దాకా ఉంచి అయిపోయిన వాటిని ఇల్లు నాశనం అయ్యేలాగా చేసి ప్రభుత్వం మీద భారం పెంచింది ఎవరు? అవన్నీ మాట్లాడకుండా ఇప్పుడు అయిపోయిన ఇల్లు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళకి అడ్డుపడిపోయి అసలు ప్రకటన ఏమిచ్చారు, చదివారో లేదో కూడా అర్థం కావట్లేదు. క్లియర్గా 9 బ్లాక్లు ఏవైతే కంప్లీట్ అయిపోతున్నాయో ఆ 9 బ్లాకుల్లో ఆక్యుపై చేయండి అని చెప్తే ఇవి ఆక్యుపై చేయకపోతే రావంట, అదే అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. ఒక్కసారి మాట్లాడేవాళ్ళు పత్రికా ప్రకటన క్లియర్గా చూడండి. ఆ 9 బ్లాకుల్లో ఏవైతే అయిపోయాయో వారు రిజిస్ట్రేషన్ అయిపోయిన వాళ్ళు మీటర్లు బిగించి పంపులు బిగించి అన్నీ రెడీగా ఉన్నాయి, వారు మాత్రం వచ్చి ఆక్యుపై చేస్తే బాగుంటుందని దాని గురించి ప్రకటన ఇచ్చారు. అలాగే అలా ఆక్యుపై చేయకపోవడం వల్ల ప్రభుత్వం మీద కూడా భారం పెరిగిపోతుంది. మనకు ఆల్రెడీ కొన్ని ఫెసిలిటీస్ ఇచ్చారు, వాటన్నిటిని నాశనం చేయడం వల్ల మళ్ళీ అవే ఫెసిలిటీస్ మళ్ళీ ప్రొవైడ్ చేయాలంటే భారం పెరిగిపోతుంది. ఇవన్నీ అరికట్టాలంటే ముందు ఇక్కడి నుంచి ప్రజలు అక్కడ వెళ్ళాలి. అలా వెళ్ళడం వల్ల వాళ్ళకు కూడా మేలు, ఎందుకంటే ఎప్పటి నుంచో ఈఎంఐలు కడుతున్నారు, ఆ వడ్డీ ఇక్కడ రెంటు, ఆ భారం కూడా తగ్గుద్ది. ఈ ప్రజల యొక్క అభివృద్ధి గురించి వారి యొక్క ఆర్థికంగా కూడా వాళ్ళకి ఎలా మంచి జరుగుద్దో ఆలోచిస్తుంటే ఆ పనులు జరగకుండా చేస్తున్నారు. ఇలాంటివన్నీ కొంచెం ప్రజలు గమనించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మీటర్ల గురించి కూడా కొంతమంది భయపడుతున్నారండి. మీటర్లు కొంచెం రావాలి, అందువల్ల ఆన్లైన్ అవ్వట్లేదు. అవి ఆన్లైన్ అవ్వంగానే ఖచ్చితంగా మీటర్లు మీకు బిగించి మీకు ఇల్లు అందించే బాధ్యత తెలుగుదేశం ఖచ్చితంగా తీసుకుంటుంది. అలాగే చాలామంది మన ఇప్పుడు సుపరిపాలనలో కానీ ఇంతకుముందు రవి గారి దగ్గరికి వచ్చి అంతా బాగుందండి, కాకపోతే మాకు రోడ్డు మీదకి వెళ్తుంటే ఈ జంతువుల వల్ల కొంచెం ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అని చెప్పడం వల్ల దీన్ని ఎలా సాల్వ్ చేయాలని చెప్పి దానికి ఒక ప్రత్యేక కమిటీ వేసి ఇప్పుడు ఆర్థికంగా ఎంతో భారం ఉన్నా మనం ప్రజలకి చెయ్యాలి, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి మంచి ఒక డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకున్నారు. ఈ డెవలప్మెంట్లో భాగంగా రోడ్ల మీద ఏ పశువులు అయితే జనసంచారం ఉన్న ప్రాంతాల్లో వచ్చి ఇబ్బంది కలిగిస్తున్నాయో వాటన్నిటినీ తీసుకెళ్ళి 50 ఎకరాలు వాటి గురించి కూడా ఆలోచించి విశాలంగా ఒక చోట కట్టి పడేసే విధంగా కాకుండా ఇంకా స్వేచ్ఛగా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా వాటి ప్రపంచంలో అవి సంతోషంగా ఉండేలాగా చర్యలు చేపడుతూ వాటికి ఒక మంచి పౌష్టికాహారం అందించేలాగా కూడా ప్రణాళిక చేస్తున్నారు. వీటన్నిటికీ ప్రజలు ఖచ్చితంగా మాకు సహకారం అందించవలసిందిగా కోరుకుంటున్నాము. మీరు ఏ అపోహలు పెట్టుకోవద్దు. మీకు సంబంధించిన ఆస్తులుగా, అంటే ఆస్తులు అంటే మీకు సంబంధించిన పశు సంపదను ఏమీ ప్రభుత్వం తీసుకెళ్ళట్లేదు. ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలిగిస్తుందో వాటిని మాత్రమే మీరు జాగ్రత్త పరుచుకునే యెడల వాళ్ళు తీసుకెళ్తారు. మీరు ఫైన్ కట్టి తీసుకువెళ్ళాల్సి వస్తుంది. ఆ ఇబ్బందులు ఏమీ ఏర్పడకుండా ఏవైతే అనాథలుగా ఉన్నాయో, ఏ వేటికైతే ఆలనా పోషణ లేదో వాటిని ప్రభుత్వం ఖర్చుతో ఇప్పుడు జరుగుతుంది. సో దయచేసి ఓనర్లు ఎవరైతే వాటి ఓనర్స్ ఉన్నారో, మెయిన్గా గేదెలు, ఆవులు వాళ్ళందరూ వాటిని జాగ్రత్త పరచుకోవాల్సిందిగా, ఇలాంటివి ఏమన్నా ఉంటే మీరు ముందుగా ఏం జరుగుతుందో ఒక మాట తెలుసుకుని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
5 సంవత్సరాల్లో ఏ కాల పరిమితిలో ఎంతమందికి ఇచ్చారు? కానీ మా కార్యకర్తలు మేమే కట్టించాం. దాదాపు మా 13వ డివిజన్లో 25 మందికి మేము కట్టిస్తే కనీసం వాళ్ళకి ఒక్కళ్ళకడ శాంక్షన్. నేను చూపిస్తా కావాలంటే ఆధార్ కార్డు కొట్టి చూడండి, వాళ్ళ పేరు మీద ప్రాపర్టీ కానీ ఇంకోటి కానీ ఏది ఏ డాక్యుమెంట్ కానీ ల్యాండ్ కానీ పొలం కానీ ఏమీ లేదు. కానీ మీరు స్వార్థపూరితంగా తీసేశారు. ఏ నా సొంత మనుషులు కాదుగా, పేద ప్రజలకు ఇచ్చాం మేము అందరం కూడా. ఆధార్ కార్డు తీసి మనం మేము వెళ్తే కాదండి ఇది తీసేశారని ఆపేశారని అని. అయినా కానీ మేము పాత వాళ్ళకి ఇవ్వకపోయినా కానీ ఏదో సమాధానం చెప్తున్నాం. ఉన్నవాళ్ళు గృహప్రవేశం చేయాలి, మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా 10వ తారీఖు లోపు కొద్దిగా వెళ్ళి ఆ గృహప్రవేశం చేసి చిన్న చితక ఏదైనా ఉంటే దానికి సంబంధించిన మున్సిపాలిటీ పరిధిలో ఏఈ గారు ఒక డిఈ గారు ఇద్దరికి కూడా దానికి సంబంధించిన సపరేట్గా ఒక ఇద్దరిని నియమించారు. ఏదైనా అంటే ట్యాప్ ఇరిగిపోయిందో స్విచ్ బోర్డు పోయిందో ఖచ్చితంగా ఎన్ని చిన్న చిన్న రిపేర్లు చేసి ఖచ్చితంగా మీరు అందరూ ఆ గృహప్రవేశం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఇవాళ గో సంరక్షణ కోసం ఒక చిన్న కమిటీ వేశారు. ఏదైతే రైతు ఉన్నాడో రైతు ఇబ్బంది పడి ఆవుని ఎంతో ఇష్టంగా పూజించుకుని మనం చేస్తాం. కానీ రోడ్డు మీద ఒక యజమాని, కుటుంబ యజమాని అన్ఎక్స్పెక్టెడ్గా మన కళ్ళ ముందు ఎంతోమంది చనిపోయినారు. ఆ కుటుంబ యజమాని చనిపోయిన ఆ యజమాని కుటుంబాన్ని అడగండి, ఆ బాధ ఎంత బాధపడుతున్నారు. ఎందుకంటే ఆ కుటుంబం మొత్తం చాలా చిన్నభిన్నం అయిపోతాయి ఆర్థికంగా కానీ రాబోయే డెవలప్మెంట్ కానీ ఏదైనా కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే గో సంరక్షణ మంచి సదుద్దేశంతో కొల్లు రవీంద్ర గారు చేయాలని ఉద్దేశంతో ఇవాళ మార్కెట్ యార్డ్లో నిర్మించారు. మీ యొక్క సలహా సూచనలు మీరు ఏదంటే అది మీ రైతు గో యొక్క రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిప్రాయం మేరకే జరుగుతుంది తప్ప వేరే సదుద్దేశం కాదు. మీరు అందరికీ అర్థం చేసుకుని ఖచ్చితంగా ఈరోజు మన రేపు రాబోయే రోజుల్లో ఒక వారం రోజులలోపు ముందు గేదెలు, తర్వాత సెకండ్ బేస్లో ఆవులు కూడా మనం కంట్రోల్ చేయాలని ఒక సదుద్దేశం చెప్తున్నాను. అలాగే గడిచిన 6 సంవత్సరాల్లో కూడా వైసీపీ పాలనలో ఎంతమందికి ఇల్లు ఇచ్చారో ఒకసారి చెప్పండి. ఇవాళ 25,000 50,000 కూడా ఇల్లు కట్టి ఉన్నారు. ఎవరికి కూడా ఒక్కరికి కూడా ఈ డబ్బులు తిరిగి డబ్బులు రిటర్న్ ఇస్తానన్న మీ చెప్పారు కాదండి, మాకు ఇల్లు ఎవరినండి, మీ డబ్బులు ఖచ్చితంగా వస్తాయమ్మా, మీరు డీడీలు కట్టారు, గవర్నమెంట్ బ్యాంక్ అకౌంట్లోంచి కట్టారమ్మా చెప్తున్నా కానీ కాదండి ఒక ఇల్లు ఇవ్వండి సార్, మేము కట్టుకోలేని పరిస్థితి అండి, అంటే బతిమాలే పరిస్థితి అయిపోయింది. ఇవి ఖచ్చితంగా రేపు జనవరిలో ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లుని గృహ నిర్మాణం అయిన తర్వాత కూడా ఇంకెంతమంది ఉన్నారో ఫేజ్ వారీగా మళ్ళీ నెక్స్ట్ స్టెప్లో మంత్రిగా దృష్టిలో పెట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేద్దామని ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.